Hello friends, welcome to our channel. Friends, మనకి తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి జిల్లాల వారీగా మనకి one by one seventh December నుంచి ఎగ్జామినేషన్స్ అయితే జరుగుతున్నాయి. సో ఈ ఎగ్జామినేషన్స్లో భాగంగా జీకే అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి మెమరీ బేస్డ్ క్వశ్చన్స్ కొన్ని క్వశ్చన్స్ అయితే మనకి తెలిసాయి. సో ఆ క్వశ్చన్స్కి సంబంధించినటువంటి డిఫికల్టీ లెవెల్ ఏ విధంగా ఉంది, క్వశ్చన్స్ ఏంటి అనేది వీడియోలో చూద్దాము. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
డీటెయిల్స్లోకి వెళ్లే ముందు డిసెంబర్ సెవెంత్ నుంచి జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి మనకి ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇంత తక్కువ టైంలో మీరు ఎక్కువ ప్రిపేర్ అయ్యి ఎక్కువ మార్కులు గెయిన్ చేయాలి అంటే మీకోసం వన్ నైంటీ నైన్ రూపీస్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో తెలంగాణ కోర్టు ఉద్యోగాలకి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్, అలాగే జీకే అన్ని టాపిక్స్కి సంబంధించినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి టెన్ థౌసండ్ ప్లస్ బిట్స్ని ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి అన్ని టాపిక్స్కి సంబంధించినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి టెన్ థౌసండ్ ప్లస్ బిట్స్ని ప్రొవైడ్ చేస్తున్నాము. దీంతో పాటు కరెంట్ అఫైర్స్, స్టాటిక్ జీకేకి సంబంధించినటువంటి ఆల్ టాపిక్స్కి సంబంధించినటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో మేము మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీరు డెమో పీడిఎఫ్ చూసి, ఫ్రీగా ఉన్నటువంటి పీడిఎఫ్ చూసి ఈ కోర్స్ అయితే తీసుకోండి. డిస్క్రిప్షన్లో బీఎస్కే జాబ్స్ అని చెప్పేసి యాప్ లింక్ ఉంటుంది. మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ చేసుకున్న తర్వాత హోమ్ పేజ్లో మీకు టీఎస్ ఎగ్జామ్స్ అని చెప్పేసి ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ వన్ నైంటీ నైన్ రూపీస్కి సంబంధించిన కోర్స్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు ఇప్పుడే కోర్స్ అయితే తీసుకోండి. రాబోయేటువంటి జిల్లా కోర్టు ఉద్యోగాలకి ఇది మీకు హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తుంది.
ఫ్రెండ్స్, మనకి తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి మీరు జిల్లాల వారీగా ఆఫ్లైన్లో ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్ రాసిన తర్వాత మీకు క్వశ్చన్ పేపర్స్ ఇవ్వకుండా ఆ డిపార్ట్మెంట్ వారే ఆ క్వశ్చన్ పేపర్స్ అయితే వెనక్కి తీసేసుకోవడం వల్ల క్వశ్చన్స్ ఏమొచ్చాయనేది చాలామందికి తెలియట్లేదు. సో కొంతమంది స్టూడెంట్స్ మెమరీ బేస్డ్ క్వశ్చన్స్ అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి అలాగే జీకేకి సంబంధించి మనకి ఫ్యూ క్వశ్చన్స్ అయితే తెలిసాయి. గతంలో మూడు నాలుగు జిల్లాలకి సంబంధించి ఎగ్జామినేషన్స్ రాసినటువంటి క్యాండిడేట్స్ కూడా ఎగ్జామినేషన్ ఈజీగా వచ్చిందని చెప్పేసి అన్నారు. సో అలాగే క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి మెమరీ బేస్డ్ క్వశ్చన్స్ చూస్తే ఆప్టిమిస్ట్ అంటే దానికి సంబంధించిన సినానిమ్ ఏంటి అని చెప్పేసి అడిగారు. ఆప్టిమిస్ట్ అంటే ఆశావాది అని చెప్పేసి అర్థం. సో దానికి మీరు సిమిలర్గా ఉండేటువంటి మీనింగ్ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో చూసుకొని మీరు ఆన్సర్ చేయాలి. అలాగే యాంటోనిమ్ ఆఫ్ హంబుల్ అని చెప్పేసి ఇచ్చారు. హంబుల్ అంటే చాలా సాధారణంగా చాలా మంచిగా అండ్ డౌన్ టు ఎర్త్ ఉండేటువంటి వారిని హంబుల్ అని చెప్పేసి అంటాం కదా. సో దీనికి ఆపోజిట్లో ఉండేటువంటి వర్డ్ ఏంటనేది మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ప్రీపోజిషన్ టైప్ మనకి క్వశ్చన్ అయితే వచ్చిందనమాట. సో అది ఫిల్ ఇన్ the blanks కావచ్చు, ఏదైనా కావచ్చు. ప్రీపోజిషన్ నుంచి మనకు ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. Direct indirect speech related question కూడా అడిగారు. అంటే డైరెక్ట్గా మనకి డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ అడగకపోయినా దాని రిలేటెడ్ గ్రామర్ని బేస్ చేసుకుని క్వశ్చన్ అయితే అడిగారు. ఇంకా misspelt words, okay, correctly spelt words లేదా ఇన్కరెక్ట్లీ స్పెల్ట్ వర్డ్స్ అని చెప్పేసి అంటాం కదా.
వాటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే అడిగారు. అలాగే క్వశ్చన్ ట్యాగ్స్కి సంబంధించి, ఓకే, సో క్వశ్చన్ ట్యాగ్స్ కూడా మనకి చాలా ఈజీగా ఉంటాయి. మనకి క్వశ్చన్ అనేది పాజిటివ్గా ఉంటే మనకి క్వశ్చన్ ట్యాగ్ అనేది నెగిటివ్లో ఉంటుంది. అదే క్వశ్చన్ అనేది మనకి నెగిటివ్లో ఉంటే మనకి క్వశ్చన్ ట్యాగ్ అనేది పాజిటివ్లో ఉంటుందన్నమాట. సో ఆ విధంగా మీరు క్వశ్చన్ ట్యాగ్స్ ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. ఇంకా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి, ఆర్టికల్స్ నుంచి కూడా మనకి ఈజీగా క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. సో మీరు ఏది ఏమైనా కూడా ఒక ట్వంటీ క్వశ్చన్స్ మనకి టైపిస్ట్ లేదా స్టెనోకి సంబంధించిన పర్టికులర్ ఎగ్జామ్లో ట్వంటీ క్వశ్చన్స్ ఇంగ్లీష్ అడుగుతారు కాబట్టి ట్వంటీలో మనం ఎయిటీన్ క్వశ్చన్స్ మనం ఆన్సర్స్ చేయగలిగేలాగా ఈజీగానే రావడం జరిగింది. అదే మీరు రికార్డ్ అసిస్టెంట్కి మనకి ఫార్టీ క్వశ్చన్స్ ఇంగ్లీష్లో అడుగుతారు కాబట్టి ఒక థర్టీ ఫైవ్ ప్లస్ మీరు ఆన్సర్ చేయగలిగే విధంగా మీకు ఈజీగానే రావడం జరుగుతుందన్నమాట. అండ్ నెగిటివ్ మార్కింగ్ కూడా లేదు కాబట్టి మీకు తెలిసినటువంటి క్వశ్చన్కి తెలియనటువంటి క్వశ్చన్ కూడా మీకు నచ్చినటువంటి ఆన్సర్ అయితే చేయొచ్చు. సో వీటికి సంబంధించి కంప్లీట్గా మనం పీడిఎఫ్ మెటీరియల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇవన్నీ కూడా మనం ఇచ్చినటువంటి పీడిఎఫ్ మెటీరియల్స్లో ఉన్నటువంటి బిట్సే. సో మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కే ఆ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. సో నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిన విధంగా ఏవైతే మీకు ఆ కోర్స్కి సంబంధించి మీరు తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు హోమ్ పేజ్లో టీఎస్ ఎగ్జామ్స్ అని చెప్పేసి ఉంటుంది, అందులో మీరు ఆ కోర్స్ తీసుకోండి, మీకు చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకా జనరల్ నాలెడ్జ్కి సంబంధించి who is the author of the book Untouchable అని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. సో దీనికి సంబంధించి బుక్స్ అండ్ ఆథర్స్కి సంబంధించి మనకి స్టాటిక్ జీకేలో ఉండేటువంటి బుక్స్ అండ్ ఆథర్కి సంబంధించినటువంటి టాపిక్ నుంచి క్వశ్చన్స్ అయితే అడిగారు. సో రైట్ ఆన్సర్ వచ్చేసి ఆన్సర్ బి అనమాట. ముల్క్ రాజ్ ఆనంద్ అనేటువంటి ఆయన ఈ అన్టచబుల్ అనేటువంటి బుక్ అయితే రాయడం జరిగింది. తర్వాత what is the full form of FERA అని చెప్పేసి అడిగారు. సో దీనికి సంబంధించిన right answer foreign exchange regulation act అనమాట. ఫారెన్ ఎక్స్చేంజ్ రెగ్యులేషన్ యాక్ట్ అని చెప్పేసి అంటారు. అలాగే Din-i Ilahi was founded by whom అని చెప్పేసి అడిగారు. ఇది అందరికీ తెలిసిన క్వశ్చనే, అక్బర్ అని చెప్పేసి మనకి ఇక్కడ ఆన్సర్ అయితే ఉంటుంది. తర్వాత the freedom of speech in the Indian constitution is granted in which article అని చెప్పేసి అడిగారు. సో రైట్ ఆన్సర్ వచ్చేసి ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ అనమాట. సో ఇది ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ అనేది మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ గురించి చెప్పేటువంటి ఆర్టికల్. సో ఆర్టికల్ నుంచి మనకు ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. తర్వాత which dynasty build the temple of Khajuraho అని చెప్పేసి అడిగారు. సో దీనికి సంబంధించి చండేలా డైనస్టీ అనమాట. సో చండేలా డైనస్టీలో మనకి ఖజురహో అనేటువంటి టెంపుల్ని నిర్మించడం జరిగింది. ఇంకా which party was founded by Adolf Adolf Hitler అని చెప్పేసి అడిగారు. నాజీ పార్టీని స్థాపించాడు. ఇది అందరికీ తెలిసిందే, మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నటువంటి బిట్టే మనకి ఇక్కడ రావడం జరిగింది. అలాగే who received the first Nobel Prize in Asia అని చెప్పేసి అడిగారు. సో ఇది కూడా ఈజీ బిట్టే, రవీంద్రనాథ్ ఠాగూర్. ఆయనకి నోబెల్ ప్రైజ్ ఎందులో వచ్చింది? లిటరేచర్లో ఆయన రాసినటువంటి గీతాంజలికి గాను ఆయనకి నోబెల్ ప్రైజ్ అయితే వచ్చింది. So he is the first person from Asia received Nobel Prize అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి how many zones in India అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడిగారు. ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి టోటల్ సిక్స్ జోన్స్ అయితే ఉంటాయి.
మరొక క్వశ్చన్ వచ్చేసి who had given the title of Mahatma to Gandhiji అని చెప్పేసి ఈ క్వశ్చన్ అయితే అడిగారు. ఇది రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మహాత్మా అనేటువంటి బిరుదు గాంధీజీ గారికి ఆ పేరైతే పెట్టడం జరిగింది. తర్వాత Nobel prizes are given in how many fields అని చెప్పేసి అడిగారు. సో నోబెల్ ప్రైజెస్ నుంచి మనకి టూ క్వశ్చన్స్ అయితే వచ్చాయి. సో సిక్స్ ఫీల్డ్స్లో ఇస్తారు కదా. ఓకే, సో మనకి లిటరేచర్ కావచ్చు, మెడిసిన్, కెమిస్ట్రీ, ఫిజిక్స్, అలాగే పీస్కి సంబంధించి ఈ విధంగా టోటల్గా మనకి సిక్స్ ఫీల్డ్స్లో మనకి నోబెల్ ప్రైజెస్ అయితే ఇస్తారు. సో దీనికి సంబంధించి బి అనేది రైట్ ఆన్సర్. తర్వాత the author of Mahaprasthanam, Mahaprasthanam రాసినటువంటి ఆథర్ ఎవరు అంటే శ్రీరంగం శ్రీనివాసరావు గారు. సో ఇది కూడా ఈజీనే, మనకి తెలిసినటువంటి బుక్కి సంబంధించినటువంటి నేమే. తర్వాత the Rowlatt Act was passed in which year అని చెప్పేసి అడిగారు. సో ఇది నైన్టీన్ నైన్టీన్లో రౌలట్ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. సో ఇది కూడా ఇండియన్ హిస్టరీ నుంచి మనకి వచ్చినటువంటి బిట్. సో ఈ విధంగా మనకి జీకే అండ్ ఇంగ్లీష్కి సంబంధించి బేసిక్ నాలెడ్జ్ ఉన్నా కూడా మీరు అప్లై మీరు దీనికి సంబంధించి దీనికి సంబంధించిన అటెంప్ట్ చేసే విధంగా మనకి క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. ఈ పీడిఎఫ్ను కూడా నేను మీకు వన్ నైంటీ నైన్ రూపీస్ కోర్సులో అయితే యాడ్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ పీడిఎఫ్తో పాటు మిగిలినటువంటి ఆ పీడిఎఫ్ కోర్సెస్ కూడా తీసుకోండి, మీకు చాలా హెల్ప్ చేస్తుందండి. ముఖ్యంగా ఇంగ్లీష్ అండ్ జీకేకి సంబంధించి ఇంగ్లీష్ మీడియంలో మనకి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు చాలా హెల్ప్ చేస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఆ కోర్స్ అయితే తీసుకోండి. సో ఇవి మెమరీ బేస్డ్ క్వశ్చన్స్. సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.